Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్, పంచాయతీ పాలకవర్గ సభ్యులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ఎంపీపీ మాణిక్యరెడ్డి హాజరయ్యారు. సర్పంచ్ సభ్యులను శాలువాలతో సత్కరించారు. అనంతరం మాట్లాడారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని చెప్పారు. శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్, కుల సంఘాల భవనాలతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తయినట్లు తెలిపారు. గ్రామ అభివృద్ధిలో ప్రజలందరూ కీలక పాత్ర పోషించి ఆదర్శవంతంగా తీర్చిదిద్దినట్లు చెప్పారు. కార్యక్రమంలో సర్పంచ్ స్వరూప ఎల్లా గౌడ్, ఎంపీటీసీ పద్మా మల్లేశం గౌడ్, ఉప సర్పంచ్ షాదుల్లా పాల్గొన్నారు.
పాలకవర్గం పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా ఇవాళ గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఐదేళ్లలో ఐదేళ్ల పాటు మరి అన్ని సమస్యలను ఎదుర్కొంటూ మరి ధీటుగా మరి అభివృద్ధిని ముందుకు సాగిస్తూ మరి ఐదేళ్లలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు మరి గోనెపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసినటువంటి గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, అదేవిధంగా వార్డు సభ్యులందరూ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు. ఏది ఏమైనా ఎవరు గోనెపల్లి గ్రామ ప్రజలు సహకరిస్తేనే ఇవన్నీ కూడా మరి అభివృద్ధి కార్యక్రమం జరిగినటువంటి పరిస్థితి. దాన్ని కూడా మరి పాలకవర్గం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా పదవి కాలం అయిపోయింది అని దిగులు పడవలసిన పని లేదు. రేపు రాబోయే రోజుల్లో ఇంకో మంచి రోజులు రావచ్చు. మరి మనము ఇలా ప్రజలకు సేవ చేస్తే ఇటువంటి అవకాశాలు చాలా వస్తాయి కనుక మరి ఏ సర్పంచ్ అయినా, ఏ ఎంపీటీసీ అయినా, వార్డు మెంబర్లు అయినా మరి మన పదవి కాలం అయిపోయిందని మరి మీ ఇంట్లో కూర్చోవద్దు. తప్పకుండా ప్రజలకు సేవ చేసే దిశగా మనం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ.